మహాశివరాత్రి రోజున జాగారం ఎలా చేయాలి తెలుసుకుందాం. మహాశివరాత్రి జాగారం చేయడం చాలా పవిత్రమైన ఆచారం. ఈ రోజు రాత్రి శివుని పూజలు చేసి ఆయనను స్మరించుకుంటూ మెలకువగా గడపడం ద్వారా పుణ్యం, మోక్షం మరియు కర్మ విముక్తి లభిస్తాయని భక్తుల విశ్వాసం. మహాశివరాత్రి రోజు జాగారం చేయాలంటే మన మనసు, శరీరం రెండూ శక్తివంతంగా ఉండాలి. తయారీ రోజంతా తక్కువ ఆహారం తినడం లేదా ఉపవాసం ఉండటం మంచిది. రాత్రంతా మెలకువగా ఉండేందుకు ముందు రోజు బాగా విశ్రాంతి తీసుకోవడం అవసరం. జాగారం చేసేటప్పుడు శక్తి తగ్గకుండా తేనీరు, పాలు, మధుర పదార్థాలు తాగవచ్చు. సాయంత్రం లేదా రాత్రి శివలింగానికి అభిషేకం చేయాలి. పాలు, తేనె, గంగాజలం, బిల్వపత్రం, మారేడు ఆకు సమర్పించాలి. ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తూ నైవేద్యం సమర్పించాలి. ఓం నమః శివాయ లేదా మహామృత్యుంజయ మంత్రం ని జపించాలి. శివ భజనలు, కీర్తనలు పాడడం లేదా వినడం ముక్తికి దారితీస్తుంది. శివతాండవ స్తోత్రం, లింగాష్టకం, రుద్రాష్టకం వంటి శ్లోకాలను పఠించాలి. శివుని కథలు, పురాణ గాథలు వినడం లేదా చదవడం మహాఫలప్రదం. ముఖ్యంగా శివలింగోద్భవ కథ, భక్త మార్కండేయుడు, భక్త కానప్ప, శివ పార్వతుల కళ్యాణం వంటివి చదవడం లేదా వినడం ఉత్తమం. జాగారం చేసేటప్పుడు అలసటకు లోనవ్వకూడదు. నిద్రపోకుండా ఉండేందుకు తేలికపాటి పనులు చేసుకోవచ్చు. మొబైల్, టీవీ, ఇతర వినోదాల్లో కాలక్షేపం చేయకుండా భక్తి భావంతో ఉండాలి. అర్ధరాత్రి సమయంలో లింగోద్భవం జరుగుతుందని నమ్ముతారు. ఈ సమయంలో శివాలయంలోకి వెళ్లి శివలింగ దర్శనం చేసుకుంటే ఎంతో శుభం. కలశాభిషేకం, మంగళహారతి, శివ పార్వతుల కళ్యాణం చూస్తే పుణ్యం లభిస్తుంది. రాత్రి జాగారం ముగిసిన తర్వాత ఉదయానికి శివుని పూజ చేసి మంత్రాలు జపించి భక్తులు ప్రసాదం తీసుకోవాలి. ఉపవాస విరమణగా ఫలహారం లేదా సత్విక ఆహారం తీసుకోవాలి. ఉపసంహారం ఎలా చలి ఆంటీ? మహాశివరాత్రి రోజున శివుని పూజిస్తూ, భజనలు చేస్తూ రాత్రంతా మెలకువగా గడపడం వల్ల శివ కృప, మోక్షం, పాప విముక్తి లభిస్తాయి. ఈ పవిత్రమైన రోజున ఓం నమః శివాయ జపిస్తూ భక్తి పరవశంలో ఉండటం ఎంతో ఫలప్రదం. హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ.